Adilabad జిల్లా జైనూర్లోని అత్యాచారం చేసిన నిందితుడిని కఠినంగా శిక్షించాలంటూ ఆదివాసీ సంఘం tudum దెబ్బ పిలుపునిచ్చింది. ఉమ్మడి adilabad జిల్లాలోని ఏజెన్సీ ప్రాంతాల్లో సంపూర్ణ బంద్ కొనసాగుతుంది. adilabad, ఆసిఫాబాద్, ఉట్నూరు, ఇంద్రవెల్లి, ఖానాపూర్, జన్నారం, ఇచ్చోడ, జైనూర్లోని స్వచ్ఛందంగా బంద్కు పిలుపునిచ్చారు. జిల్లా కేంద్రంలోని ఆర్టీసీ బస్టాండ్ ముందర ఆదివాసీ సంఘాలు ధర్నాకు దిగడంతో ఉదయం నుంచి కూడా ఒక బస్సు కూడా బయటకు రాని పరిస్థితులు నెలకొన్నాయి. ప్రభుత్వం నిందితుడిని శిక్షించకపోవడం పట్ల tudum దెబ్బ telangana రాష్ట్ర కార్య కార్యనిర్వాహక అధ్యక్షులు గోడం గణేష్ మండిపడ్డారు. నిందితుడిని కఠినంగా శిక్షించాలని, బాధిత కుటుంబానికి ఆదుకోవాలని డిమాండ్ చేశారు. ఇప్పటికైనా నిందితుడిని ముగ్ధం కఠినంగా శిక్షించాలని వారు డిమాండ్ చేస్తున్నారు.
జై ఆదివాసీ ఆదివాసీ ప్రాంతాలను కాపాడాలి, ఆదివాసీ గిరిజన ప్రాంతాలను, ఆదివాసీల ఐక్యత, ఆదివాసీలపై ప్రభుత్వ జై ఆదివాసీ.
జైనూర్లో మెస్రాం నీలాబాయిపై అత్యాచారం, హత్యాయత్నానికి ఒడిగట్టినటువంటి హెచ్ఏ మగ్దుంను వెంటనే ఉరితీయాలి. ఎవరైతే అక్కడ లవ్ జిహాద్ పేరిట డెబ్బై నాలుగు మంది ఆదివాసీలను బలవంతంగా పెళ్లిళ్ళు చేసుకుని మా భూములు లాక్కొని అత్యాచారాలు, మానభంగాలు, మర్డర్లు చేస్తున్నట్టు వాళ్ళ వాళ్ళను అక్కడ నుండి ఏజెన్సీ చట్టాలకు అనుగుణంగా తరలించాలని చెప్పేసి తదితర డిమాండ్లతోటి వాళ్ళ telangana రాష్ట్ర ప్రభుత్వం, అదే విధంగా గవర్నర్లు నిర్లక్ష్య వైఖరికి నిరసనగానే నిరసనగానే ఈరోజు telangana రాష్ట్ర బంద్కు పిలుపునివ్వడం జరిగింది. దీనికి అన్ని వర్గాల ప్రజలు, ప్రజాస్వామికవాదులు, మేధావులు, విద్యార్థులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా బంద్లో పాల్గొనడం జరుగుతున్నది. కాబట్టి వాళ్ళందరికీ కూడా మేము హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం.